హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Hari, F T P news.
Mega parent మీటింగ్కి వచ్చిన తల్లిదండ్రులకు, గ్రామ పెద్దలందరికీ స్వాగతం అండి. ప్రభుత్వం వారు ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని ఈ విద్యా సంవత్సరంలో నడుపుతున్నారు. సంవత్సరంలో మూడు సార్లు తల్లిదండ్రుల్ని పాఠశాలకు పిలిపించి వాళ్ళకి బడి స్థితిగతులు, బడి అవసరాలు, మేము మేము చేయాలనుకున్న కార్యక్రమాలు, చేయాలనుకున్న కృత్యాలు, మా లక్ష్యాలు అన్నీ వాళ్ళకి వివరించడానికి, అలాగే తల్లిదండ్రులు కూడా వాళ్ళ పరంగా ఏమైనా సందేహాలు ఉన్నా, సలహాలు ఉన్నా, సూచనలు ఇవ్వాలనుకున్నా, లేదా ఆర్థికంగా కానీ వస్తు రూపంలో కానీ సహాయం అందించాలనుకున్నా పాఠశాలలో ఏం జరుగుతుందో ఇక్కడ వాళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ సదుద్దేశంతో సృష్టించాలన్న ఉద్దేశంతోనే ప్రభుత్వం వాళ్ళు ఈ కార్యక్రమాన్ని సూచించడం జరిగింది. దాని ప్రకారంగా ఈ విద్యా సంవత్సరంలో రెండోసారి మీటింగ్ కండక్ట్ చేస్తున్నాము. ఒక మొదటిసారి మీటింగ్ కండక్ట్ చేసేటప్పుడు ఘనంగా ఎలా జరుపుకున్నామో ఈసారి కూడా అదే విధంగా జరుపుతున్నాము. ఇందులో ముఖ్య ఉద్దేశం పిల్లలకు, తల్లిదండ్రులకు పాఠశాల తరఫున మేము ఏం చెప్పదలుచుకున్నామో తల్లిదండ్రులకు తెలియాలి, తల్లిదండ్రులు ఏం చెప్పాలనుకున్నారో పిల్లలకు పిల్లల ద్వారా లేదా వాళ్ళ ఆలోచనలు కానీ చెప్పడానికి ఈ సభ అనేది ఒక వేదికగా నిలుస్తుందని ప్రభుత్వం వాళ్ళు ఇది డిజైన్ చేశారు. మేమైతే మా పాఠశాల పరంగా చాలా ఆటలతో, పాటలతో, ఆహ్లాదకరంగా, కథలతో అన్ని రకాలుగా బోధన అనేది ఒక ఆహ్లాదకరమైన వాతావరణం అందిస్తున్నాము. ఈరోజు కార్యక్రమంలో భాగంగా చాలా మంది పేరెంట్స్ వచ్చారు, గ్రామ పెద్దలు వచ్చారు, కొన్ని విద్యావంతులు వచ్చారు. ఈ పాఠశాలలో గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని పై స్థాయిలో మంచి ఉద్యోగాలు చేరిన యువత ఉన్నారు. వాళ్ళందరినీ పిలిచాము. వాళ్ళందరికీ కూడా పాఠశాలలో ఏమేమి టీఎల్ఎం ఉన్నాయో అవన్నీ చూపించాము. అదేవిధంగా పాఠశాలలో జరుగుతున్న కార్యక్రమాలు చూపించాము. కొంతమంది పిల్లలు వాళ్ళలో ఉండే టాలెంట్.
ఘనంగా స్వాగతి స్వాగతిస్తున్నాము. అయితే మంచి సదుద్దేశంతో పిల్లల్ని అత్యున్నతమైన స్థాయిలో చూడాలని, అత్యున్నతంగా తీర్చిదిద్దాలని ఒక మంచి ఉద్దేశంతో ప్రోత్సహింపబడుతున్న ఈ యొక్క విద్యాభ్యాసం కృత్యాధార బోధనతోనూ ప్రభుత్వం అనేక విధాలుగా అనేక ఎఫ్ఎల్ అనే ఒక మెటీరియల్, టర్ల్ అనే మెటీరియల్తోనూ మంచి మంచి ఆలోచనలు ఇస్తూ ఈ యొక్క అభ్యసనాన్ని కృత్యాధారంగాను, సంతోషంగాను, స్వేచ్ఛాయుతమైన వాతావరణంలోను పిల్లలు అన్ని విధాల సర్వతోముఖాభివృద్ధితో ముందు కొనసాగాలనే ప్రభుత్వం యొక్క సదుద్దేశాన్ని ముందు కొనసాగ తీసుకెళ్లడంలో మా వంతు మేము కృషి చేస్తాము. మీ వంతుగా మీరు కూడా ప్రోత్సాహం అందిస్తూ ఈ యొక్క లక్ష్యం నెరవేర్పు దిశగా ముందుకు పయనించాలని కోరుతూ ఇంతటితో నాకు ఇచ్చిన అవకాశాన్ని విరమించుకుంటున్నాను.
చూస్తూనే ఉండండి F T P news. ఇలాంటి మోర్ అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను.